మా చింతలపాడు సింగరేణి మండలం అండి, ఖమ్మం డిస్టిక్ మాది, ఖమ్మం జిల్లా.
ఆ. ఉమ్.
ఆ, మా కాడ చాలా మంది ఇలాంటి విత్తనాలు ఇప్పుడు వస్తే ఫస్ట్ మాకు కూడా తెలియదులే, కానీ మేము ఫస్ట్ మా ఊళ్ళోకి వచ్చి పలానా విత్తనం వేసుకోండి అంటే బుక్ చేయించుకున్నాం.
ఆ.
ఈసారి వచ్చారు మా దగ్గరికి, వస్తే బుక్ చేయించుకొని ఒక ఇరవై ప్యాకెట్లు తీసుకున్నాం.
ఆ.
నాతో పాటు అట్లా ఇరవై ఇరవై చొప్పున ఒక ఐదారు రైతులు తీసుకున్నాం.
ఉమ్.
అందరి తోటలు కూడా బాగున్నాయి. ఈ విత్తనం పెట్టిన తోటలు ప్రతి ఒక్కటి బాగా కాసినాయి.
ఉమ్. ఉమ్.
కాపు కూడా బాగున్నాయి, రోగాలు లేవు, ఎదుగుదల బాగుంది, తీగ జాతి అల్లుకొని పోద్ది తోట కూడా బాగుంటుంది.
దగ్గర కాపేనండి.
దగ్గర కాపు కూడా దగ్గర చాలా దగ్గర ఉన్నది.
ఆ, ఎక
కాయ కూడా మంచి నీట్గా ఉన్నది, మచ్చ ఏం లేదు, సైజు బాగున్నాయి.
ఎ- ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు చిన్న?
అది ఎకరానికి ఎకరానికి వచ్చేసి ముప్పై
నువ్వేం చదువుతున్నావు?
నా డిగ్రీ అయిపోయిందన్న.
ఐదు నుండి నలభై దాకా అయింది అని మా అంచనా.
ఎకరానికి ఎన్నండి?
ముప్పై ఐదు నుండి నలభై క్వింటాలు అయితే అవుతుంది.
ఉమ్.
ప్రతి ఒక్కరు చూసే రైతు కూడా దీన్ని బాగున్నది, కాపు బాగున్నది, దగ్గర కాపు ఉన్నది, కాయ నీట్గా ఉన్నది, మచ్చ లేదు, సైజు కూడా బాగున్నది. అన్ని విధాలు కూడా ఈ తోటకు రోగాలు కూడా ఫస్ట్ నుంచి కూడా రాలే రోగాలు, ఏ రోగం నల్లి రాలే, గుబ్బ రాలే, ఇది రాలే.
ఉమ్.
ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఈ సంవత్సరం వేయాలని ఆలోచనలో ఉన్నారు మా ఊరు రైతులు.
ఇప్పుడు మీ ఇట్రా చిన్న, నువ్వు ఇట్రా. ఇప్పుడు మీరేం చదువుతున్నారు?
నా డిగ్రీ కంప్లీట్ అయిందన్న.
ఎలా ఉంది ఇప్పుడు తోట ఇది?
ఇప్పటికి మనకి ఫిబ్రవరి నెల వచ్చినా కూడా ఎటువంటి ముడత కానీ
స్టార్ట్ చేసి ఉమ్.
నల్లి లాంటిది కూడా అటాక్ కాలే ఈ ఇత్తనానికి.
ఉమ్.
కాయ కింది నుంచి మళ్ళీ మన చివరి కొమ్మల దాకా కూడా పూత ఎట్లుందో కాపు కూడా చివరి కాయల సైజు చివరికి కూడా ఫస్ట్ కాపు ఎట్టబడిందో సెకండ్ కాపు కూడా అదే సైజు ఉంది.
ఉమ్. సైజు కూడా. ఉమ్. ఉమ్. ఉమ్.
సైజులో ఏం మార్పు లేదు. ఈ మనకి మార్కెట్ జెండా పాట పడే అవకాశం ఉంటుంది కంపల్సరీ.
ఉమ్. కాయ కలర్ కూడా మంచి కలర్ ఉంది.
కలర్ ఉన్నది,
మంచి షైనింగ్ ఉంది.
ఉమ్.
మచ్చ కూడా లేదు కాయ.
గింజ కూడా ఫిట్టుగా ఉంది. కింద నుంచి కాపు ఉంది. అయితే మీకు ఇప్పుడు మీ ఫాదరా, మీ డాడీ, మీ నాన్నగారు, ఆ, మీకు సంతోషంగానే ఉంది ఇప్పుడు?
మాకు చాలా సంతోషంగా ఉంది.
విత్తనాలు పెట్టినాం కాబట్టి
ఉమ్.
ఈ ఇత్తనాలు పెట్టిన తర్వాత మనం లాస్ట్ ఇయర్ గుబ్బ రావడం అంటే మేము ఫస్ట్ నమ్మలే ఈ ఇత్తనాల గురించి.
ఉమ్.
ఇది పెట్టిన సార్ కూడా మీరు వేయండి, మమ్మల్ని నమ్మండి, ఈ ఇత్తనాలు బాగా కాస్తాయి అది ఇది అని మమ్మల్ని మోటివేట్ చేసిండు సార్ కూడా.
ఈ సార్ చెప్పారు, ఈ సార్ నమ్మకంతోనే మేము వేసినాం ఈ విత్తనాలు కూడా. జగదీష్ సార్ గారు
అందువల్ల మేము సార్ని నమ్మి ఈ ఇత్తనం వేసినా మాకు మేలు జరిగింది. ఈ ఈ ఇత్తనాన్ని మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చాలామంది రైతులు ఎంచుకుంటారు.
ఉమ్. మీ ఊరిలో ఏమంటున్నారు చూసిన వాళ్ళంతా?
బాగా కాసింది అన్నారు.
చూసిన వాళ్ళందరూ కూడా ఈ ఈ ఇత్తనం చాలా బాగుంది, మేము కూడా వచ్చే సంవత్సరానికి బుక్ చేసుకుంటాం ముందే అని అంటారు.
ఈ విత్తనాలు చూసి ఎవరిది కూడా ఇట్లా లేదు, బాగా వచ్చింది అన్నారు.
ఉమ్.
చిన్న చిన్న
ప్రాణం వెళ్ళిపోతుంది మండ తిరిగితే.
అంతే కదా, ఎవరికైనా అంతే
అబ్బా
ఉమ్.
కదా.
చూడండి ఎంత కాపు కాసిందో మండకి.
అసలు బరువుకే ఇరిగిపోతున్నాయి.
మళ్ళీ చెట్టు ఎంత కాపు కాసినా వంగిపోలేదు తెలుసా మీకు? ఎంత కాపు కాసినా కానీ చెట్టు వంగలే మీకు. చూడండి ఎంత కాపు ఉందో.
ఓ, ఫ్లెక్సీ చనిపోతున్నా.
చిన్నది చిన్న మందలు రండి, చుట్టాల దగ్గరకు వచ్చారటండి. ఓకేనా? అయిందా అండి?
ఆ, అయిపోయింది అయిపోయింది. అయితే ఓకే అండి, thank you అండి ఫీల్డ్ పెట్టి మీరు ఎంకరేజ్ చేసినందుకు.
ఆ, ఓకే అండి. ఆ, ఓకే అండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వేస్తాం ఖచ్చితంగా విత్తనాలు. మా ఊరు వాళ్ళు కూడా చాలా మంది దీన్ని చూసి వేయాలనుకుంటారు.
చూడండి, గ్రోతింగ్ కూడా ఫిబ్రవరి వచ్చినా కానీ ఆ, ఎలా ఉందో చూడండి. ఎంత చివరి దాకా కూడా కాపు చూడండి ఎలా కాసిందో. నాలుగు ఫీట్ల పైన వచ్చి ఉంటుంది అంటే. ఆ.
అప్పుడు కానీ ఇది దగ్గరకు వచ్చారా చుట్టాలు, ఫోన్ చేస్తారు.
చూడండి, నన్ను చూపించండి ఒకసారి. చూడండి ఎట్లా కాసింది కాపు, కాసి పండుకుంది తోట కూడా చూడండి. కాయ సైజు కూడా చూడండి ఎంత లెంత్ ఉందో, బారు ఫిట్ ఉంది, మంచి కలరు చూడండి.
ఓకే అండి, రండి రండి.
మొత్తం కాయలే చూడండి ఒకసారి, అన్ని కాయలు ఆపడతాను చూడండి మీరు. కింద నుంచి కాపేనండి, కింద నుంచి కాపు కాసింది.